ప్రస్తుత రోజుల్లో అనేక మంది వారి ఇళ్లల్లో పచ్చదనాన్ని పెంచుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఈ క్రమంలోనే కొత్త మార్గాలను అన్వేషిస్తూ చిన్న మొక్కలు, చెట్లను కొనుగోలు చేసి ఇంట్లో పెంచుకుంటున్నారు. ఇలా మొక్కలు పెంచుకోవడం వల్ల వారి ఇల్లు మరింత ఆకర్షణీయంగా మారడంతో పాటు మొక్కల ద్వారా ఆక్సిజన్ కూడా లభిస్తోంది. ఈ మొక్కలు వారి ఇంట్లో కాంతి, స్వచ్ఛతను పెంచుతాయి. ఇంట్లో వాతావరణాన్ని ఆరోగ్యకరంగా ఉంచడానికి, గాలి శుద్ధీకరణలో సహాయపడతాయి. ఒత్తిడిని తగ్గించడానికి కూడా చిన్న మొక్కలు చాలా బాగా పనిచేస్తాయి. దీంతో అనేక మంది చిన్న మొక్కలు పెంచుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో అన్నే నష్టాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న మొక్కలు, పూల తొట్టెలతో అనేక అనార్థాలు ఉన్నాయని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ముఖ్యంగా కుండీల్లో పెంచే చెట్లతో జాగ్రత్తగా ఉండాలని ఇంగ్లాండ్కి చెందిన కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ హెచ్చరించింది. అంతేకాదు, కీలక విషయాలు కూడా వెల్లడించింది. సాధారణంగా మొక్కలు ప్రపంచవ్యాప్తంగా రవాణా అవుతుంటాయి. అయితే ఈ మొక్కల కుండీల్లో కప్పలు, బల్లులు, పాములు, సాలెపురుగులు, ఇతర క్రిమికీటకాలు ప్రపంచవ్యాప్తంగా రవాణా అవుతున్నాయని, వీటి వల్ల ప్రకృతికి హాని కలుగుతుందని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇలా తరలివస్తున్న జీవులలో షెఫీల్డ్లోని ఒక పూల దుకాణంలో గులాబీ పూల నుంచి బయటపడ్డ కప్ప, యూరప్లో ప్రధాన భూభాగంలో అలంకరణకు ఉపయోగించే ఆలివ్ మొక్కలలో పాములు దొరికాయి. ఇలా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలివచ్చే జంతువులు, కీటకాలతో పంటలకు, గ్రామీణ ప్రాంతాల్లోని భూభాగానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ పరిశోధకులు తెలిపారు. ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వచ్చిన క్రిముల ద్వారా అనేక రోగాలు వచ్చే అవకాశం కూడా ఉందిట. కొత్త కొత్త వైరస్లు కూడా వచ్చే ఛాన్స్ ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మొక్కలకు భారీగా డిమాండ్ కూడా ఉంది. అందుకే మొక్కలు, కుండీలు ఒక దేశం నుంచి మరొక దేశానికి తరలించే క్రమంలో పలు జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు. ఇలా తరలివచ్చే జీవుల్లో పాములు, బల్లులు కేవలం చిన్న భాగం మాత్రమేనని Cambridge University professor William Sutherland తెలిపారు. ఇలా ఇవే ఒక దేశం నుంచి మరొక దేశానికి రాగలుగుతున్నప్పుడు ఇక చిన్న చిన్న కీటకాలు, ఫంగీలను గుర్తించే అవకాశం తక్కువే ఉంటుందన్నారు. అవి సమస్యలకు కారణమవుతాయని పేర్కొన్నారు. భౌగోళికంగా ముఖ్యంగా తూర్పు ఆఫ్రికా, దక్షిణ అమెరికాలో అలంకరణ మొక్కల ఉత్పత్తి చాలా వేగంగా విస్తరించింది. చట్టాలు, సరిహద్దుల్లో తనిఖీలు ఉంటున్నప్పటికీ పెద్ద ఎత్తున సాగే పూలు, అలంకరణ మొక్కల వాణిజ్యంతో దాని ద్వారా వచ్చే క్రిమి కీటకాలు, వ్యాధులను అడ్డుకోవడం చాలా కష్టమని కేంబ్రిడ్జ్ యూనివర్సిటీకి చెందిన డాక్టర్ సెల్వియు ప్రోటోవన్ తెలిపారు. షెఫీల్డ్లో ఒక పూల దుకాణంలో బతికి ఉన్న కప్పను గుర్తించాలని ఒకసారి క్షీరదాల నిపుణుడిని పిలిచారు. ఆయన దాన్ని ప్రాంక్ అనుకున్నాడు. కానీ నిజంగానే ఈక్వెడార్ మీదుగా కొలంబియా నుంచి వచ్చిన గులాబీలో ట్రీ ఫ్రాగ్ ను గుర్తించి తాను షాక్ అయినట్లుగా సదరు నిపుణుడు తెలిపాడు. బ్రిటన్లో కప్పలు, బల్లులు, క్రిమి కీటకాలు ప్రధానంగా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి.
యూరప్లో ఎన్నో అరుదైన సరీసృపాలు, ఉభయచర జీవులు దొరుకుతున్నాయి. ఇదే అంశంపై కొన్ని రీసెర్చ్ కూడా జరిగింది. బయోసైన్స్ జర్నల్లో ప్రచురితమైన ఒక రీసెర్చ్ పేపర్లో రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్య కాలంలో నెదర్లాండ్స్ లో కస్టమ్స్ అధికారుల తనిఖీల్లో అలంకరణ మొక్కల్లో దొరికిన కీటకాల రికార్డులను ఒక టీం పరిశీలించింది. ఆ పరిశీలనలను రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో యూకేలోని పర్యావరణం, ఆహారం, గ్రామీణ వ్యవహారాల విభాగానికి రిపోర్ట్ చేసింది. ఇక్కడే కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. కుండీలు, చెట్లు రవాణా చేసే సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపింది. అంతేకాకుండా ఉత్పత్తి ప్రమాణాలను మెరుగుపరచాలని, వాణిజ్యంలో ఉన్న నిర్దిష్ట ప్రమాదాల డేటాను సేకరించి షేర్ చేయాలని వారు కోరారు.